Viewers అందరికీ నమస్తే, నేను మీ pittala ravi. Raithu Bharosa పథకం అమలుకు సంబంధించి ఇప్పుడు telangana లో రాష్ట్ర రాజకీయాల్లో పెద్ద సంచలనంగా మారింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటానికి కారణమైన raithubharosa అనే స్కీము ఇప్పుడు వివాదాలకు, విమర్శలకు పెద్ద ఎత్తున కారణమవుతా ఉంది. అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే సందర్భంలో మేనిఫెస్టోలో ఆరు గ్యారెంటీల్లో భాగంగా స్పష్టంగా కొన్ని విషయాలు ప్రకటించింది. ఒకసారి మనం మేనిఫెస్టోని చూస్తే దాంట్లో raithubharosa పేరుతోటి telangana రాష్ట్రంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు రైతులకి ఇస్తామని, కౌలు రైతులకు కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామని, రైతు కూలీలకి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని స్పష్టంగా ప్రకటించిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. కానీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా కాకుండా telangana రాష్ట్ర క్యాబినెట్ సంవత్సరం పరిపాలన అయిపోయిన సందర్భంగా ఇప్పుడు జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి రైతు భరోసాను అమలు చేస్తానని ప్రకటించింది. అది కూడా గతంలో మేనిఫెస్టోలో ప్రకటించిన దాన్ని కాకుండా పదిహేను వేలు ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టారు. కానీ ఇప్పుడు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలే ఇస్తామనేది ప్రకటించింది. వ్యవసాయ కూలీలకి కూడా పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తామని ప్రకటించింది. అయితే వ్యవసాయ కూలీలకి ఇవ్వడాన్ని మనం స్వాగతిస్తా ఉన్నాం. అదే సందర్భంలో raithubharosa మీద telangana క్యాబినెట్ ప్రకటించిన, ముఖ్యమంత్రి స్వయంగా వెల్లడించిన విషయాల మీద ఇప్పుడు రాష్ట్రంలో అటు కాంగ్రెస్ పార్టీ మీద బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్న పరిస్థితి. అసలు నిజంగా raithubharosa కాంగ్రెస్ పార్టీ రైతులకు మేలు చేస్తుందా? అటు బీఆర్ఎస్ కానీ లేదు బీజేపీ విమర్శిస్తున్నట్టు, లేదు ప్రతిపక్షాలు విమర్శిస్తున్నట్టు దీంట్లో ఉన్న వైఫల్యాలు ఏంటి అనేది ఒకసారి మనం పరిశీలించాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా టీఆర్ఎస్ పార్టీ గతంలో రైతు బంధు పేరుతోటి రెండు పంటలకు కలిపి పదివేల రూపాయలని వేసింది. ఆ సందర్భంలో ఆ పథకం మీద చాలా విమర్శలు వచ్చినాయి. ప్రధానంగా ఆ పథకానికి సంబంధించి పెద్ద ఎత్తునప్పుడు ప్రతిపక్షాలు ఉన్న కాంగ్రెస్ లేవనెత్తింది కానీ లేదు కమ్యూనిస్టులు ఆ లేవనెత్తిన విషయాలు కూడా స్పష్టంగా ఏంటంటే రైతు బంధులో కొన్ని లోపాలు ఉన్నాయి. ఒకటి, ఎంతమందికి ఇవ్వాలి అనే దాంట్లో స్పష్టత లేదు. మొత్తం భూమికి సంబంధించి అది సాగు ఉన్నా సాగు లేకపోయినా కానీ రైతు బంధు ఇస్తున్న పరిస్థితి ఉంది. అదే సందర్భంలో వేలాది ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా రైతు బంధు ఇస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఆ రకంగా చూసినప్పుడు రైతు బంధులో లోపాలు ఉన్నాయి, వాటిని సవరించాలి అని కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా జరిగిన నేపథ్యం ఉంది. అప్పుడు కాంగ్రెస్ దాన్ని ప్రధాన అస్త్రంగా కూడా మార్చింది. కానీ ఇప్పుడు telangana లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడు ఇచ్చిన హామీ ప్రకారం ఇప్పుడు అమలు చేస్తున్నట్టు ప్రకటించిన దాంట్లో మొదటి సంవత్సరం ప్రారంభంలోనే వంద రోజుల్లోనే దీన్ని అమలు చేస్తామని చెప్పారు.
కానీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఎలక్షన్స్ జరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై నాలుగు యాసంగి సంబంధించిన కానీ వానాకాలం సంబంధించిన రెండు సీజన్లకి ఈ రైతు బంధు ఇవ్వాల్సి ఉంటే raithubharosa పేరుతోటి కాంగ్రెస్ పేరు మార్చినా కానీ ఆ పథకం పేరుతోటి ఇవ్వాల్సి ఉంటే, కానీ ఒక్క ఏడాదికే ఇది ఇచ్చిన పరి ఒక్క పంటకే ఇచ్చిన పరిస్థితి కూడా మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అయితే దీంట్లో విధి విధానాలు బాగాలేవు, రైతు బంధు మార్పులు చే రైతు బంధులో చేర్పులు మార్పులు చేయాలని ఒక ఉపసంఘాన్ని అంటే మినిస్టర్స్ తోటి భట్టి విక్రమార్క గారి నాయకత్వంలో మినిస్టర్స్ తోటి ఒక ఉప ఉపసంఘం వేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కమిటీ అధ్యయనం చేసింది, అనేక సూచనలు సలహాలు తీసుకున్నది. కానీ సూచనలు సలహాలు రైతు సంఘాలు ఇచ్చినాయి, వామపక్ష పార్టీలు ఇచ్చినాయి, ప్రతిపక్ష పార్టీలు ఇచ్చినాయి. అయినా కానీ కాంగ్రెస్ పార్టీ ఆ సూచనలన్నింటినీ పరిగణలోకి తీసుకున్నట్టు మనకి కనిపించట్లేదు. ఇప్పుడు వీళ్ళు క్యాబినెట్లో చెప్తున్న దాని ప్రకారం లేదు జనవరి ఇరవై ఆరు నుంచి అమలు చేస్తున్న దాంట్లో స్పష్టంగా ఏంటంటే రైతు బంధుకు సంబంధించిన దాంట్లో ఎకరాన్ని ఎకరాలనే సీలింగ్ లేదు. అంటే ఒక వ్యక్తికి ఎన్ని ఎకరాలైనా ఉన్నా కానీ అతనికి రైతు బంధు వచ్చే అవకాశం స్పష్టంగా, అతనికి raithubharosa వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఉదాహరణకి telangana రాష్ట్రంలో గతంలో మినిస్టర్లుగా పనిచేసిన వాళ్ళు, లేదు ప్రజాప్రతినిధులుగా పనిచేసిన వాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు, ఎన్ఆర్ఐలు, ఎవరైతే డబ్బులున్న వాళ్ళు ఎవరున్నారు, ధనవంతులు ఎవరున్నారు, భూస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా టీఆర్ఎస్ రైతు బంధునిచ్చింది. ఆ రకంగా వాళ్ళకి సపోర్ట్గా నిలిచిన పరిస్థితి ఉంది. అది విమర్శల పాలైంది. దాని నుంచి కాంగ్రెస్ ఏం నేర్చుకున్నట్టు కనిపించట్లే. ఇప్పుడు అట్లాంటి వాళ్ళని దీంట్లోంచి మినహాయించాలనే డిమాండ్లు వచ్చినాయి. వాస్తవంగా ఈ raithubharosa పేరుతోటి ఉదాహరణకి ఒక ఎకరం ఉన్న రైతుకి సంవత్సరానికి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చేది పన్నెండు వేల రూపాయలు అయితే, అదే వంద ఎకరాలున్న రైతుకు వచ్చే డబ్బులు ఎక్కువ కదా. సో రెండు వందల ఎకరాలు ఉన్న రైతులు కూడా ఉన్నారు telangana రాష్ట్రంలో. అదే సందర్భంలో ఈ telangana రాష్ట్రంలో ప్రజాప్రతినిధులు, ప్రధానంగా మినిస్టర్స్గా ఉన్న వాళ్ళు, లేదు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసేవాళ్ళు, లేదు భూస్వాములుగా వేలాది ఎకరాల భూములు ఉన్న వాళ్ళు, ఇతర రాష్ట్ర దేశాల్లో ఉండి ఎన్ఆర్ఐలుగా ఉండి వీడ వందలాది ఎకరాల భూములు ఉన్న వాళ్ళని వీళ్ళని మినహాయించకుండా ఈ నిబంధనల్ని తీసుకురావటం అనేది ఇప్పుడు పెద్ద చర్చ జరిగింది. అదే సందర్భంలో దీంట్లో ఒకే ఒక్క మినహాయింపు ఏం చేశారు అంటే సాగు యోగ్యం సాగుకి యోగ్యం కాని భూములకు సంబంధించి raithubharosa ఇవ్వమని చెప్పారు. అంటే రాళ్ళు రప్పలు వీటి ఉన్న వాటికి లేదా అసలు పంట వేయని వాటికి ఇవ్వమని చెప్పారు. కానీ దీంట్లోనే ఉంది స్పష్టంగా ఎంత వాస్తవంగా టీఆర్ఎస్ కానీ అంతకుముందు ధరణిలో ఉన్న లెక్కల ప్రకారంగానే ఒక కోటి యాభై లక్షల ఎకరాలకి గతంలో రైతు బంధు ఇచ్చారు. ఇప్పుడు లెక్కలేసినా కానీ అంతే ఉండే అవకాశం ఉంది. సో ఒక కోటి యాభై లక్షల మంది రైతులకి raithubharosa ఐదు వేల చొప్పున ప్రతి సీజన్కి ఇచ్చిన సందర్భంలో ఇప్పుడు ఆ రైతు భరోసాని తగ్గించడం ఫలితంగా ఎవరైతే ఇప్పుడు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ భూములు ఇంకా కొన్ని నిబంధనలు ఏవైతున్నాయో వాటిని మినహాయిస్తే కేవలం ఇరవై లక్షల భూములకు సంబంధించి మాత్రమే సాగులో లేని భూములుగా తేలుతాయి. అంటే మిగతా కోటి ముప్పై లక్షల భూములు telangana లో వ్యవసాయ భూములుగా ఉన్న పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అయితే అసలు వ్యవసాయం ఎవరు చేస్తున్నారు? వాస్తవంగా raithubharosa అనేది ఎవరైతే వ్యవసాయానికి సాగు చేస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకు పెట్టుబడి రూపంగా ఇవ్వాల్సిన అవసరం ఉండే. కానీ కాంగ్రెస్ పార్టీ గతంలో అనేక సార్లు ఆందోళన చేసిన పార్టీ ఇప్పుడు అధికారంలోకి రాగానే మాట మార్చింది. వాస్తవంగా ఇవాళ వ్యవసాయం చేసే వాళ్ళు ఎవరు telangana లో? చాలా వరకు telangana లో రాష్ట్రంలో గతంలో పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు అనేక మీడియా ఛానళ్ళ ముందు చెప్పాడు, telangana రాష్ట్రంలో లేదు కాంగ్రెస్ మేనిఫెస్టోలో క్లియర్గా ఉంది ఏంటంటే రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఈ raithubharosa ఇస్తామని చెప్పారు, వాళ్ళకు కూడా పదిహేను వేలు ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు క్యాబినెట్ నిర్ణయాలు ఎక్కడా కౌలు రైతుల ప్రస్తావన లేదు. కౌలు రైతులకు సంబంధించి గతంలో రేవంత్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారమే పదిహేను లక్షల మంది కౌలు రైతులు telangana లో ఉన్నారని చెప్పారు. వాస్తవంగా ఇవాళ భూములు వ్యవసాయం పండుతున్న మాట వాస్తవమే, సాగు జరుగుతున్న మాట వాస్తవమే. కానీ ఎవరు చేస్తున్నారు సాగు? దాంట్లో నిజంగా రైతులుగా ఉన్న వాళ్ళు ఎవరు అంటే చాలా వరకు ఈ telangana రాష్ట్రంలో అనేక సంస్థలు, సంఘాలు సర్వేలు చేసిన సందర్భంలో ముప్పై నుంచి నలభై శాతం మంది రైతులు కౌలు రైతులుగా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. కౌలు రైతులే వ్యవసాయం మీద ఉన్నారు. సో కౌలు రైతులే వ్యవసాయాన్ని చేస్తున్నారు, పెట్టుబడి పెడుతున్నారు, పంట పండిస్తున్నారు, లాభం వచ్చినా నష్టం వచ్చినా అనుభవించేది కౌలు రైతులే. కానీ భూములుండి వాటిని పండించకుండా కౌలుకిచ్చుకొని ఇతర వ్యాపారాలు, రియల్ ఎస్టేట్లు చేస్తూ, లేదా ప్రజాప్రతినిధులుగా ఉంటూ, ఇంకా పెట్టుబడిదారులుగా ఉంటూ, వ్యాపారవేత్తలుగా ఉంటూ, ఎన్ఆర్ఐలుగా ఉంటూ, లేదు పెద్ద పెద్ద ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉంటున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భూమి ఇప్పుడు ప్రభుత్వ నిబంధనలోకి వస్తుంది. ఎందుకంటే అవి సాగులో ఉంటుంది. కానీ సాగు చేసేది ఎవరని చూసినప్పుడు అది కౌలు రైతు. కాబట్టి కౌలు రైతుకి ప్రభుత్వం ఇస్తున్న దాని ఇస్తామని చెప్పిన దాని ప్రకారం, లేదు మేనిఫెస్టోలో పెట్టిన దాని ప్రకారం కౌలు రైతుకి ఎటువంటి raithubharosa ప్రకటించకుండా కేవలం రైతులకు ఇస్తామని చెప్పటం అనేది ఇప్పుడు అది సరైన చర్య కాదు. ఎందుకంటే టిఆర్ఎస్ యొక్క వైఫల్యాల నుంచి, లేదా రైతు బంధు వైఫల్యాల నుంచి ఏమీ నేర్చుకున్నట్టు మనకి ఇక్కడ స్పష్టంగా కనిపించట్లేదు. కాంగ్రెస్ కూడా అదే దారిలో పోతున్నట్టు మనకి స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి రైతు భరోసాకు సంబంధించిన స్కీములో మార్పులు చేయాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో వ్యవసాయం సంబంధించిన పంటలు ఎవరు అసలు వేస్తున్నారు, నిజంగా వ్యవసాయ సాగు ఉంది ఏంటి, సాగు లేనిది ఏంటి, అది ఎలా తేల్చాలి, దీనికి ఒక సమగ్రమైన సర్వే చేయాల్సిన అవసరం ఉంది. telangana రాష్ట్రంలో వ్యవసాయానికి సంబంధించిన భూ సమగ్ర సర్వే చేస్తే అసలు పంటలకు సంబంధించిన వాస్తవాలు ముందుకు వస్తాయి, ఎవరు పండిస్తున్నారనేది అది ముందుకొచ్చే అవకాశం ఉంది, ఆ వివరాలన్నీ కూడా ముందుకొచ్చే సందర్భం ఉంది. కానీ అట్లాంటి ఎట్లాంటి సర్వే చేయకుండా ఇప్పుడు కేవలం ఎట్లాంటి నిబంధన పెట్టకుండా, అంటే అంతకుముందు పెద్ద ఎత్తున చర్చ వచ్చింది. కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో మొదట్లోకి వచ్చినప్పుడు దీన్ని పది ఎకరాల వరకే పరిమితం చేస్తారు, లేదు పదిహేను ఎకరాల వరకు పరిమితం చేస్తారు, లేదు ఐదు ఎకరాల వరకు పరిమితం చేస్తారు అనేది పెద్ద ఎత్తున లీక్లు వచ్చినాయి. గవర్నమెంట్లో ఉన్న మినిస్టర్స్ కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఎట్లాంటి షరతులు లేకుండా వందల ఎకరాలు ఉన్నా కానీ వేల ఎకరాలు ఉన్నా కానీ రైతు బంధు పేరు టీఆర్ఎస్ చేసిన వైఫల్యాలను ఇప్పుడు raithubharosa పేరుతోటి కాంగ్రెస్ చేస్తుంది. ఇక్కడ ఇది ఎవరికి లాభం జరుగుతుందంటే అంతిమంగా ఈ రాష్ట్రంలో ఎవరైతే భూస్వాములు ఉన్నారో, ధనిక రైతులు ఎవరున్నారో వాళ్ళకే ఎక్కువ లాభం జరుగుతుంది. ఇవాళ పేదల నుంచి లేదు ప్రజల నుంచి పన్నుల రూపంలో గవర్నమెంట్ కట్టిన డబ్బులు ఇవాళ raithubharosa పేరుతోటి పెట్టుబడిదారులకి, భూస్వాములకి, లేదు బడా పరిశ్రమ అధినేతలకి, లేదు ప్రజాప్రతినిధిగా ఉన్న వాళ్ళకి వాళ్ళ జేబుల్లోకి పోవటానికి ఇది ఉపయోగపడుద్ది. నిజంగా సన్న చిన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల లోపు, లేదు పదిహేను ఎకరాలు ఇరవై ఎకరాలు సాగు చేస్తున్న రైతులు ఎవరున్నారో వాస్తవంగా వాళ్ళకి జరిగే లబ్ధి కంటే వందలాది ఎకరాలున్న రైతులకి, ధనికులకి, భూస్వాములకి ఈ raithubharosa పేరుతోటి లాభం జరిగే అవకాశం ఉంది. కాబట్టి దీంట్లో మార్పులు చేయాల్సిన అవసరం ఉంది. దీంట్లో సబ్ కమిటీ వేశారు, చర్చలు చేశారు. కానీ అంతిమంగా రానున్న ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని, రాజకీయాలను దృష్టిలో పెట్టుకొని గ్రామాల్లో ధనిక రైతులు, కాంట్రాక్టర్లు, లేదు వ్యాపారవేత్తలు రాజకీయాలను ప్రభావితం చేస్తారు కాబట్టి వాళ్ళ నుంచి వాళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి వ్యతిరేకత రాకుండా ఈ రకమైన చర్య చేశారు. ఇప్పుడు పెంచింది కూడా వాస్తవంగా పదిహేను వేలని పన్నెండు వేలకు పరిమితం చేశారు. కానీ పోయిన సీజన్లో ఇవ్వాల్సిన ఏడు వేల ఐదు వందలు లేదు అంతకుముందు ఇచ్చిన దాని ప్రకారం ఇచ్చిన కానీ ఐదు వేల రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అవి ఇవ్వకుండా ఇప్పుడు ఈ సీజన్ మొత్తం ఎగ్గొట్టిన పరిస్థితి ఉంది. ఆ రకంగా కాంగ్రెస్ పార్టీ డబ్బులు లేవనే పేరుతోటి గతంలో ఇవ్వకుండా లేదు ఉన్న సంఖ్యను తగ్గిస్తూ, ఒక స్పష్టమైన డేటాని రిలీజ్ చేయకుండా సంఖ్యను తగ్గిస్తూ బడ్జెట్లో గతంలో రైతు బంధుకి ఎట్లాంటి బడ్జెట్ పెట్టారు, ఏడు వేల ఐదు వందల కోట్లు రైతు బంధుకి ఖర్చు అయినది టీఆర్ఎస్ గవర్నమెంట్ చెప్తే ఇప్పుడు ఎనిమిది వేల మూడు వందల కోట్లతోటి raithubharosa అమలవుద్దని కాంగ్రెస్ చెబుతుంది. అంటే ఇప్పుడు రైతుల సంఖ్యను తగ్గించడం ద్వారా సేమ్ బడ్జెట్లో ఈ ఉన్న హామీ నెరవేర్చుకోవడానికి ప్రయత్నం కాంగ్రెస్ చేస్తుంది తప్ప నిజంగా రైతుల పట్ల చిత్తశుద్ధి లేదు, కౌలు రైతుల పట్ల చిత్తశుద్ధి కనిపించట్లేదు. ఇది ధనికులకి, ధనిక రైతులకి, ప్రజాప్రతినిధులకు ఉపయోగపడే రకంగా భరోసాను మార్చారనేది మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది.